హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Pochampally Ikat Weavers. And beautiful beautiful Pochampally Ikat Weavers సంబంధించిన పోచంపల్లి పట్టు చీరలు చూసేస్తామండి. అండ్ ఇవన్నీ కూడా మనకు దసరా ఫెస్టివల్ కలెక్షన్తో వచ్చేస్తుంది. అండ్ మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ వెనకాల మొబైల్ నెంబర్ ఉంది, దానికి స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేసేయండి, సరిపోతుంది. And first beautiful beautiful Pochampally special designed sari అండి ఇది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది శారీ అయితే. మనకు గంగా జమున బార్డర్స్తో వచ్చేస్తుంది శారీ అనేది బ్యూటిఫుల్ ప్యాటర్న్లో. అండ్ మంచి Kanchi border with two side temple border డిజైన్తోని చాలా చాలా యూనిక్గా ఉంటుంది మ్యామ్. శారీ అంతా ఒక రేంజ్లో ఉండిపోతుంది. అండ్ మనకు పళ్ళు ఇలా వచ్చేస్తుంది సూపర్ సూపర్ సూపర్గా. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మ్యామ్, జస్ట్ ఆసమ్ ఉండిపోతుంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ నెక్స్ట్ లెవెల్ అండి. అసలు చాలా చాలా ప్రిట్టీగా ఉంటుంది శారీ అంతా కూడా. మీకు జస్ట్ మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత బాగుంది అనేది sari. Next level colour combination ma'am, just బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇలా మంచి ప్యాటర్న్స్ అండి, సూపర్ సూపర్ ప్యాటర్న్స్ వచ్చేస్తాయి. ఇలా సీ గ్రీన్కి మంచిగా పర్పుల్ వైలెట్ కలర్ కాంబినేషన్లో సూపర్ ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్ అండి శారీ. అండ్ ఇవన్నీ కూడా మనకు ఒకే ప్రైస్ రేంజ్లో వచ్చేస్తాయి మ్యామ్. జస్ట్ బ్యూటిఫుల్గా ఉంటాయి శారీస్. ఇది పళ్ళు అండ్ ఇది మనకు బ్లౌజ్ వచ్చేస్తుంది యూనివర్సల్గా. శారీ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చేసింది మ్యామ్, జస్ట్ సూపర్ ఉండిపోతుంది మీకు. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ నెక్స్ట్ లెవెల్ వచ్చేస్తుంది. అండ్ టూ సైడ్ కూడా మనకు టెంపుల్ బార్డర్ డిజైన్ విత్ బార్డర్లో డిజైన్ వచ్చేస్తుంది. చాలా చాలా ప్రిట్టీగా ఉంటుంది శారీ అంతా కూడా. And Kanchi border, triple Kanchi border design with temple border అండి. ప్రతి ఒక్క శారీ కూడా హైలైట్ అయిపోతుంది మ్యామ్. ప్రతి చీర కూడా సూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అయితే. క్లియర్ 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 అండి, అంత బాగుంది అసలు శారీ అయితే. అండ్ స్పెషల్గా ఇది మనకు స్పెషల్ రాజస్థానీ డిజైన్ వేరియంట్ అండి శారీ అనేది. అండ్ పళ్ళు ఇలా వచ్చేస్తుంది. And beautiful theme of the sari అంతా స్కై బ్లూ అండి. స్కై బ్లూ విత్ ఇది మనకు వైలెట్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఎంత హైలైట్ అయిపోయింది చూడండి మ్యామ్. శారీలో బ్లౌజ్ పార్ట్ ఇది. అండ్ శారీ అంతా కూడా ఇట్లా యూనిక్ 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 వేరియంట్ వచ్చేస్తుంది మ్యామ్. మీకు కానీ ఇందులో ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే మేడం, బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇది మనకు రాంబస్ డిజైన్, మనకు డిజైన్ లాగా వచ్చేస్తుంది. కంప్లీట్లీ యూనివర్సల్ ప్యాటర్న్ అండి శారీ అయితే. అండ్ నెక్స్ట్ శారీకి వచ్చేసి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకు లావెండర్ కలర్ కాంబినేషన్ మ్యామ్. ఈ మధ్యలో బాగా బాగా ట్రెండింగ్గా ఉన్న కలర్ కాంబినేషన్ మ్యామ్. ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది శారీ. ఇది మనకు డబుల్ కడ్డీ బార్డర్ డిజైన్ విత్ బ్రోకెన్ కడ్డీ బార్డర్ డిజైన్లో వచ్చేస్తుంది. శారీలో పళ్ళు అనేది ఇలా హైలైట్ అయిపోతుంది మ్యామ్. అండ్ బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా వచ్చేసి యూనిక్ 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 వేరియంట్ అండి అసలు. జస్ట్ సూపర్ అండి, జస్ట్ సూపర్. మీరు బుక్ చేసేసుకోవడమే ఈజీగా, అంత బాగుంటుంది శారీ.
అండ్ ప్రతి శారీ కూడా సూపర్గా ఉంటుంది మ్యామ్. జస్ట్ అన్ని శారీస్ ఒకే ప్రైస్ మ్యామ్, 11,500 రూపీస్. మీకు ఏ శారీ నచ్చినా బుక్ చేసేసుకోండి, ఎంత బాగుంటాయి. Special colour combination design and Kanchi మనకు డబుల్ బ్రోకెన్ కడ్డీ బార్డర్ విత్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది విత్ టెంపుల్ బార్డర్. చూడండి ఎంత హైలైట్ అయిపోయిందో. Wow wow wow, beautiful beautiful theme of the saree అండి, very special. And next saree వచ్చేసి ఇలా royal blue with geometrical pattern design అండి. ఇక్కట్లో స్పెషల్ డిజైన్ అంటారు వీటిని. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది, వేరే లెవెల్ ఉండిపోతుంది మ్యామ్. ఎంత బాగుంటుంది చూడండి శారీ, సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. ప్రతి చీర కూడా ఏ దానికి అదే అంత హైలైట్ అయిపోతుంది శారీ అనేది. అండ్ పళ్ళు ఇలా వచ్చేస్తుంది. యాజ్ యూజువల్గా మనకు బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ఇలా చూడండి ఎంత బాగుందో అసలు శారీ అయితే, ఎంత యూనిక్గా ఉందో అసలు అర్థం చేసుకొని ఎంత బాగుందో. కడ్డీ బార్డర్ కూడా సూపర్ కడ్డీ border with floral flower design తోని with geometrical pattern patola design అండి. కంప్లీట్ యూనివర్సల్ ప్యాటర్న్ డిజైన్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది మ్యామ్ శారీ అయితే. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాం మ్యామ్. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి. ఎల్లో మనకు చాలా చాలా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ ఎల్లో అనేది వేరే లెవెల్ ఉంటుంది. ప్రతి శారీ దేనికి అదే ఎంత బాగుంటాయండి అసలు. సూపర్ సూపర్. మంచి పళ్ళు కూడా మంచిగా ఎలిఫెంట్ విత్ మనకు జోకర్ డిజైన్ తో వచ్చేసి శారీలో పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మ్యామ్. అండ్ శారీలో 47 ఇంచెస్ విడ్త్ వచ్చేస్తుంది, బ్లౌజ్ 90 సెంటీమీటర్ వచ్చేస్తుంది, పళ్ళు 90 సెంటీమీటర్. ఓవరాల్ శారీ వచ్చేసి 6.2 are 6.3 meters వచ్చేస్తుంది ma'am. Beautiful beautiful variant ma'am. కడ్డీ బార్డర్ డిజైన్ శారీ వెరీ స్పెషల్. మీరు బుక్ చేసేసుకోవడమే. ఇమీడియట్ గా లైక్ చేయని వాళ్ళు ఉంటే ఇమీడియట్ గా లైక్ చేసేయండి, బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది gold brown with green colour combination. ఎంత హైలైట్ అయిపోయింది చూడండి మ్యామ్ శారీ అయితే. జస్ట్ ప్రిటీ అండి. మీరు బుక్ చేసేసుకోండి, చాలా చాలా అందంగా ఉంటుంది శారీ. నెక్స్ట్ లెవెల్ అంటే next level ma'am. Super super super, చెప్తున్నాను కదా అంత బాగుంటుంది. అండ్ ఇది మనకు స్పెషల్గా పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది మ్యామ్. జస్ట్ అన్ని శారీస్ ఒకే ప్రైస్ మ్యామ్, 11,500 రూపీస్, 11,500 రూపాయలు. మీరు ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. లైక్ చేయని వాళ్ళు ఉంటే ఇమీడియట్గా లైక్ చేసేసి బుక్ చేసేసుకోండి మ్యామ్. ఎంత బాగుందండి అసలు శారీ చూడండి, ఎంత యూనిక్గా ఉంది చూడండి మ్యామ్. యూనివర్సల్ ప్యాటర్న్ డిజైన్ అండి, కంప్లీట్గా ట్రెడిషనల్ వేరియంట్. మన టూ సైడ్ మనకు టెంపుల్ బార్డర్ వచ్చేసింది విత్ మనకు స్పెషల్గా మనకు త్రిబుల్ కంచి బార్డర్ డిజైన్ అండి. శారీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ మీకు ఏదైనా నచ్చేస్తే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. And beautiful beautiful special design saree అండి ఇదైతే. Milk white with pink అండి, ఇలా వచ్చేస్తుంది మ్యామ్. జస్ట్ ప్రిట్టి అండి శారీ మాత్రం. ఎంత ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్ అంటే అసలు ఇక మాటలు లేవు మేడం, అంత బాగుంటుంది శారీ. This the పళ్ళు, మనకు బ్లౌజ్ అనేది సేమ్ మనకు 90 సెంటీమీటర్స్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ చూడండి మ్యామ్, రెండు కళ్ళు చాలు మేడం, అంత బాగుంటుంది, అంత ఎగ్జైట్మెంట్ ఉంది శారీలో. ఇది మనకు best quality of the saree ma'am. And మనకు మంచి రాజస్థానీ డిజైన్ విత్ మనకు లెహరియా ప్యాటర్న్ బిగ్ జాక్ డిజైన్ వచ్చేసింది విత్ రాజస్థానీ డిజైన్. సూపర్ అంటే సూపర్ గా ఉంది మ్యామ్.
జస్ట్ హైలైట్ అయిపోయింది. మీరు నచ్చితే ఇమ్మీడియట్గా పిక్ చేసుకోండి మ్యామ్. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా Pochampally special double ikat silk sarees అండి. Original patola and original special design colour combination. ప్రతి శారీ కూడా హైలైట్ అయిపోతుంది. మీరు బుక్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మ్యామ్. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఈ శారీ చూడండి మ్యామ్. జస్ట్ మీరు మీకు అర్థం చేసుకోండి. బార్డర్ చూడండి ఎంత ప్రిటీగా ఉందో బార్డర్ అనేది. అండ్ మీకు సూపర్ ఈ శారీ అనేది మనకు స్పెషల్ బార్డర్ డిజైన్ వచ్చేస్తుంది మ్యామ్. శారీ అన్ని శారీస్ లాగా కాదు మ్యామ్, కంప్లీట్ డిఫరెంట్గా వచ్చేస్తుంది శారీ. అండ్ పళ్ళు ఇది. అండ్ ఇది మనకి వచ్చేసి కంప్లీట్ గా దసరా ఫెస్టివల్ సీజన్ గురించి తయారు చేసే శారీస్ మ్యామ్. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండ్ 90 సెంటీమీటర్ పళ్ళు, 90 సెంటీమీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఎంత యూనిక్ గా ఉందో చూడండి మ్యామ్. శారీ అయితే just pretty. And colour combination green with pink, yellow and మంచి royal blue with red colour combination. And design చూడండి మ్యామ్ ఇక్కడ. ఇది మనకు బ్రోకెన్ కడ్డీ border with tissue Meena design work అండి. ఇది కంప్లీట్ యూనిక్ వర్క్ ఉంటుంది శారీ అంతా. జస్ట్ శారీ నచ్చేస్తే ఒకే ఒక లైక్ చేసేయండి, బుక్ చేసేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఇమీడియట్గా నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి బ్యూటిఫుల్ శారీస్ అన్నీ కూడా మీరు రెగ్యులర్గా వాచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వేరియంట్ శారీ అండి. It is sea green with super super saree అండి. Sea green with purple and ఇలా వచ్చేస్తుంది మ్యామ్ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. శారీ అంతా కూడా చెప్తున్నాను కదా, అంత బాగుంటుంది. Super colour combination, super designed. And sari pallu and blouse ఇలా వచ్చేస్తుంది ప్లెయిన్ గా. అండ్ యూనివర్సల్ ప్యాటర్న్ డిజైన్ అండి. ఎంత బాగుందండి అసలు శారీ మాత్రం సూపర్ అంతే. అండ్ దీంట్లో మనకు మంచి బ్లౌజ్ కూడా మనకు పళ్ళు బార్డర్ లో కూడా జిగ్జాగ్ లో మంచి డిజైన్ ఇచ్చేసారు. శారీ అంతా కూడా ఇంత యూనిక్ వేరియంట్ అండి. మీకైతే శారీ నచ్చేస్తే ఇమీడియట్ గా పింక్ చేసుకోండి. లైక్ చేయని వాళ్ళు ఉంటే ఇమీడియట్ లైక్ చేసేయండి, బుక్ చేసేసుకోండి మ్యామ్. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ఇది కూడా మనకు మంచి కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది మ్యామ్. మనకు మంచి లావెండర్ పర్పుల్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. అండ్ బ్యూటిఫుల్ థీమ్ వర్క్ లాగా వచ్చేసింది మ్యామ్ శారీ అంతా కూడా. The best quality products ma'am ఇవన్నీ కూడా. అండ్ పళ్ళు ఇలా వచ్చేస్తుంది యూనివర్సల్ డిజైన్ లో. అండ్ మంచి పటోలా, ఫుల్ పటోలా డిజైన్ అండి. ఇది మనకు బ్లాక్ కలర్ లో ఇవ్వడం జరిగింది. బాడీలో పళ్ళు కలర్ అండ్ బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చేస్తారు ప్లేన్ గా. ఇది కడ్డీ బార్డర్ శారీస్ అండి. అన్ని కూడా కడ్డీ బార్డర్ శారీస్. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వంకాయ రంగు అండి. ఎంత బాగుందో అసలు, super colour combination. 11,500 rupees. మీకు కానీ శారీ నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగుందండి. అండ్ మనకి ఇది మనకు త్రిబుల్ నవరత్న కడ్డీ బార్డర్ డిజైన్ తో వచ్చేసింది, విత్ ఫ్లోరల్ డిజైన్ తో వచ్చేసింది. జస్ట్ యూనిక్ అయిపోయింది.
అండ్ నెక్స్ట్ శారీ అండి, మంచి బాటిల్ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్. ఎంత బాగుంది అసలు శారీ అయితే, సూపర్ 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 అండి శారీ. అండ్ శారీలో మనకు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పార్ట్ ఏంటంటే మేడం, మనకు పళ్ళు అండి, చాలా చాలా ఎలిగెంట్ గా ఇచ్చారు. Not regular పళ్ళు అండి, ఇది స్పెషల్ డిజైన్ అండి. మంచి రాజస్థానీ వేరియంట్ లో పళ్ళు ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ చూడండి మ్యామ్ ఎంత ప్రిటీగా ఉందో. అండ్ దీనికి మంచి కంప్లీట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తో మనకు బ్లౌజ్ వర్క్ చేయించుకుంటే సూపర్ గా ఉండిపోతుంది. అండ్ శారీ అంతా ఇలా సూపర్ అంటే సూపర్ వేరియంట్ అండి. కలర్ కాంబినేషన్ కూడా, డిజైన్ కూడా. అండ్ మంచి మంచి పింక్ కి మనకు ఇలా వచ్చేసి ఎల్లో నవరత్న డిజైన్ లో ఎల్లో వచ్చేసింది, పింక్ వచ్చేసింది. అండ్ మంచి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. కంప్లీట్ మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది శారీ అంతా కూడా. అండ్ ఫ్లోరల్ డిజైన్ పైన లైట్ లైట్ గా చిన్న చిన్న స్మాల్ బూటీస్ వచ్చాయి, చాలా బాగుంది మ్యామ్. ఇది కడ్డీ బార్డర్ శారీ అండి. ఓకే, అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ఫుల్లీ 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 మనకు మిల్క్ వైట్ అండి శారీ అనేది. చాలా చాలా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్, చాలా మంది ఎక్కువ ఇష్టపడే కలర్ కాంబినేషన్. ఆఫ్ వైట్ మనకు వైట్ విత్ మనకు green colour combination, cream off white with green colour combination ma'am. And పళ్ళు ఇలా వచ్చేస్తుంది మ్యామ్. అండ్ యాజ్ యూజువల్ గా బ్లౌజ్ అనేది మనకు ప్లెయిన్ గా వచ్చేస్తుంది, 90 సెంటీమీటర్స్ ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ఎంత యూనిక్ గా ఉందో చూడండి మ్యామ్, సూపర్ సూపర్ అండి శారీ అయితే. రెండు కళ్ళు చాలా అంత బాగుంది, జస్ట్ యూనిక్ వేరియంట్ అండి, సూపర్ గా ఉంది శారీ. అండ్ నచ్చితే ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. మనకి ఇవి special handloom colour combination ma'am, complete గా పటోలా వచ్చేస్తుంది. అండ్ శారీలో డిజైన్ కూడా చూడండి మ్యామ్, ఇది మనకు మర్తాస్ వేరియంట్ డిజైన్ అండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And beautiful beautiful colour combination ma'am, మంచి reddish orange with blue colour combination, కొద్దిగా కనకాంబరం కలర్ కూడా ఉంది. అండ్ ఇలా వచ్చేస్తుంది మ్యామ్. వావ్, ప్రిట్టి అండి శారీ అయితే, వెరీ ప్రిట్టి. అండ్ పళ్ళు మనకు మంచి రుద్రాక్ష డిజైన్ తోని పళ్ళు వచ్చేసింది, రుద్రాక్ష పటోలా డిజైన్ తోని. అండ్ శారీ ఇలా వచ్చేసి జామెట్రికల్ ప్యాటర్న్ డిజైన్ అండి కంప్లీట్ గా. బ్లౌజ్ ఇలా ప్లేన్ వచ్చేస్తుంది, 90 సెంటీమీటర్స్. జస్ట్ యూనిక్ ఉండిపోయిందండి శారీ మాత్రం, next level colour combination, design అంతా కూడా సూపర్ గా ఉంది. ఫ్లోరల్ డిజైన్ విత్ కడ్డీ బార్డర్ అండ్ జామెట్రికల్ ప్యాటర్న్ డిజైన్ అండి. హైలైట్ అంటే హైలైట్ అయిపోయింది శారీ అయితే, very unique. And one more కనకాంబరం కలర్ కాంబినేషన్ లో అండి, సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉంది చూడండి శారీ, ఎంత ప్రిటీగా అంటే ఎంత ప్రిటీ. ఇది మనకు పటోలా మంచి గొలుసు డిజైన్ లాగా వచ్చేసింది మ్యామ్, మంచి వర్క్ తోని. వావ్, రాజస్థానీ డిజైన్ లో పళ్ళు వచ్చేసి విత్ బ్రోకెన్ లో వచ్చేసింది మ్యామ్, సూపర్బ్ అయిపోయింది శారీ అయితే. అండ్ బ్లౌజ్ అంతా ఇలా వచ్చేస్తుంది ప్లేన్ గా, 90 సెంటీమీటర్స్ వచ్చేస్తుంది. అండ్ శారీ మాత్రం ఇలా ఉండిపోయాం మ్యామ్. నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ అంటే నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ మ్యామ్. Immediate గా పిక్ చేసుకోండి మ్యామ్, సూపర్బ్ గా ఉంది శారీ అయితే, వేరే లెవెల్ అండి, వేరే లెవెల్ అంతే, అంత బాగుంది శారీ. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. అండ్ మంచి మరో జామెట్రికల్ ప్యాటర్న్ డిజైన్ అండి, ఇది మనకు కంప్లీటెడ్ డిజైన్ అంటారు ఈ శారీని, అంత బాగుంటుంది డిజైనింగే, అంత బాగుంటుంది. అండ్ కింద మనకు రుద్రాక్ష డిజైన్ లో మనకు పటోలా స్టైల్లో డిజైన్ వచ్చేస్తుంది శారీలో.
అండ్ పళ్ళు కూడా రుద్రాక్ష డిజైన్ నవరత్న ప్యాటర్న్ అండి. ఇది స్పెషల్గా వచ్చేస్తుంది శారీలో పళ్ళు. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది ప్లెయిన్గా. శారీ అంతా కూడా నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ మ్యామ్, వేరే లెవెల్ ఉండిపోతుంది. సీ గ్రీన్ విత్ పర్పుల్ అండి, సూపర్బా సూపర్బా అసలు. Violet purple colour combination superb అండి. మీరు బుక్ చేసేసుకోవడమే ఇమీడియట్గా. లైక్ చేయని వాళ్ళు ఉంటే ఇమీడియట్గా లైక్ చేయండి. And one more beautiful beautiful colour combination ma'am, మంచి colour combination. And two side కూడా మనకు చిన్న కడ్డీ బార్డర్ ఉండడం వల్ల చాలా హైలైట్ అయిపోతుంది శారీ అనేది. ప్రతి ఒక్క చీర సూపర్గా ఉంటుంది మ్యామ్. ఇక్కత్ అంటేనే variety of combinations, variety of designs అండి. మీకు అసలు 1% కూడా డౌట్ అక్కర్లేదు, అంత బాగుంటాయి. అండ్ పళ్ళు మనకు శారీ ఇలా స్టార్ట్ అవుతుంది. బ్యూటిఫుల్ వేరియంట్ మ్యామ్, ప్రతి ఒక్క చీర సూపర్ ఉండిపోతుంది. మీరు బుక్ చేసేసుకోవడమే. లైక్ చేయని వాళ్ళు ఉంటే ఇమీడియట్గా లైక్ చేయండి. And one more beautiful beautiful condition sari అంటే సూపర్బ్ ఉంది ఇది కూడాను. వేరే లెవెల్ కాంబినేషన్, వెరైటీ లెవెల్, వేరే లెవెల్. అండ్ పళ్ళు ఇలా వచ్చేసి మ్యామ్, సూపర్ వేరియంట్ అండి, సూపర్ వేరియంట్. ఇవి మనకు కంప్లీట్గా దసరా స్పెషల్ కలర్ కాంబినేషన్తో వచ్చేసాం ma'am. Just unique pattern, unique designs అండి. ఈ కలర్ కూడా కొద్దిగా కొత్తగా ఉంది మ్యామ్, నాకు కూడా చెప్పడానికి వీల్లేనంత బాగుంది శారీ. ఇవి కంప్లీట్గా సూపర్గా ఉన్నాయి మ్యామ్ శారీస్ మాత్రం. మీకు నచ్చితే లైక్ చేసేయండి, బుక్ చేసేసుకోండి. And one more beautiful sari ma'am, ఇలా వచ్చేసింది, వేరే స్పెషల్ డిజైన్. అండ్ పళ్ళు ఇలా వచ్చేసింది మ్యామ్, గ్రాండ్ లుక్లో. బ్లౌజ్ అనేది ఇలా వచ్చేస్తుంది. Special colour combination ma'am. It is 3D double ikat sari ma'am, మంచి special colour combination. And two side కూడా కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది. టూ సైడ్ కూడా మనకు బార్డర్లో డిజైన్ విత్ మనకు 3D variant వచ్చేసింది మ్యామ్. నెక్స్ట్ లెవెల్ ఉండిపోతుంది మ్యామ్, మీరు బుక్ చేసేసుకోవడమే ఈజీగా. అండ్ మంచి పిస్తా green colour combination ma'am. Sari వచ్చేసి నెక్స్ట్ కలర్ ఇలా వచ్చేస్తుంది. ఇది మనకు త్రిబుల్ కంచి బార్డర్ డిజైన్ అండి శారీ. ప్రతి ఒక్క చీర ఏ దానికి అదే స్పెషల్ మ్యామ్. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మ్యామ్, సూపర్బ్ అంటే సూపర్బ్. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. చాలా అందంగా ఉందండి చీర మాత్రం, చాలా అందంగా ఉంది, వేరే లెవెల్ అసలు. కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండిపోయింది అంతే శారీ. అండ్ వన్ మోర్ శారీ ఇలా వచ్చేస్తుంది మ్యామ్. అన్నీ కూడా ఇలాగే ఉంటాయండి, సూపర్ స్పెషల్ డిజైన్తో వచ్చేసాయి. And royal blue with pink colour combination. As usually మనకు పళ్ళు ఇలా డిజైన్ వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చేస్తుంది, శారీ అంతా ఇలా వచ్చేస్తుంది మ్యామ్. జస్ట్ సూపర్ అండి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. And one more beautiful sari అండి, ఎంత బాగుందో చూడండి మ్యామ్. స్పెషల్ వేరియంట్ అండి శారీ అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకు డిజైన్ వచ్చేస్తుంది సేమ్ యాజ్ it ఈస్గా. బ్లౌజ్ కూడా డిజైన్, శారీ ఇలా వచ్చేస్తుంది మ్యామ్. వెరైటీ లెవెల్ ఉంటుందండి, కంప్లీట్ వెరైటీగా ఉంటుంది శారీ అనేది. మంచి డిజైనర్ పీస్ చూస్తున్నారు కదా ఎంత బాగుంది అనేది sari. And one more colour ఉందండి దీంట్లో మనకు radium green colour combination సూపర్గా ఉంటుంది. Radium green with red. Same as usual గా మనకు పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది. శారీ అంతా ఇలా సూపర్ వేరియంట్ లో వచ్చేస్తుంది మ్యామ్. జస్ట్ ప్రిటీ, మీరు బుక్ చేసేసుకోవడమే ఈజీగా, అంత బాగుంటుంది శారీ. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉండిపోతుంది. అండ్ మంచి పటోలా డిజైన్లో మ్యామ్ ఇలాగ శారీస్ ఒక పటోలా డిజైన్లో వచ్చేసింది కడ్డీ బార్డర్లో. అండ్ వన్ మోర్ మనకు సేమ్ మనకు ఇది కూడా కడ్డీ బార్డర్లో స్పెషల్ డిజైన్ వచ్చేస్తుంది కాబట్టి ఇది రెండు ఒకే డిజైన్ మ్యామ్, మనకి ఇలా చూపిస్తాం. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ప్రతి చీర కూడా సేమ్ అలాగే ఉంటాయండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మనకు. అండ్ శారీ అంతా ఇలా ఉంటుంది మ్యామ్. జస్ట్ హైలైట్ అయిపోతుంది శారీ మాత్రం. Beautiful beautiful pattern. And one more beautiful beautiful sari అండి. ఇది కూడాను ఎంత బాగుందో చూడండి మ్యామ్. బతుకమ్మ డిజైన్ తో స్పెషల్ బతుకమ్మ గంగా జమున బార్డర్ తో వచ్చేస్తుంది. వేరే లెవెల్ ఉంటుంది మ్యామ్, కంప్లీట్లీ యూనిక్ ఉండిపోతుంది శారీ అంతా. పళ్ళు, బ్లౌజ్, శారీ ఇలా వచ్చేసింది చూడండి ఎంత బాగుందో అసలు. ఈ స్పెషల్ కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా చాలా చాలా యూనిక్ అండి. And one more beautiful bandhani design, bottle green with pink colour combination ma'am. Wow, ఇది కూడా హైలైట్ అయిపోయిందండి శారీ అయితే, సూపర్ హైలైట్ అసలు. మంచి డిజైనర్ ప్యాటర్న్ అండి శారీ మాత్రం. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. అన్ని చీరలు కూడా సూపర్గా ఉంటాయి. అండ్ వన్ మోర్ మనకు ఇలా వచ్చేస్తుంది ma'am, super colour combination designs తోని ఇలా సూపర్ కాంబినేషన్. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఒక రేంజ్ లో ఉంటుంది అండ్ మీనా వరకు మనకు లత తీగ వచ్చిన డిజైన్ వేరియంట్ లో వచ్చేస్తుంది. అండ్ శారీలో చూడండి మ్యామ్, పళ్ళు బార్డర్ లో ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ విత్ కడ్డీ బార్డర్ అండ్ మంచి ఇలా మనకు లత తీగ వచ్చిన డిజైన్ లాగా వచ్చేసి మంచిగా ఒక చెట్టు పొద పారితే ఎలా ఉంటుందో ఆ విధంగా వచ్చేస్తుంది మ్యామ్ డిజైన్ అనేది. ఇది స్పెషల్ మేడ్ అండి. ఈ శారీస్ 2 ఉన్నాయి, కావాలనుకునే ఇమీడియట్ గా బుక్ చేసేసుకోండి. శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండిపోతుంది ma'am. And one more beautiful beautiful sari అండి, ఆఫ్ వైట్ విత్ గ్రీన్ అంటే కలర్ కాంబినేషన్. ఇది కూడా సూపర్ గా ఉంటుంది.
వేరే లెవెల్ అండి. మనం చూపించే చీర ఏదైనా కూడా అందరికీ నచ్చే విధంగా ఉండాలి కాబట్టి అంతే మనం ప్రయత్నం చేస్తాం. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తున్నాం. వేరే లెవెల్ ఉంటుంది అంతే, అంత బాగుంటుంది. జస్ట్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంటుందండి శారీ మాత్రం. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మ్యామ్. స్క్రీన్ షాట్ తీసేసుకోవాలి, బుక్ చేసేసుకోవాలి. అండ్ ఇలా వచ్చి బ్యూటిఫుల్ శారీ అండి ఇది, చాలా బాగుంది. అండ్ పళ్ళు అండ్ శారీ ఇలా వచ్చేస్తుంది. Geometrical pattern design and blouse. Sari అంతా కూడా నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ వచ్చేస్తుంది మ్యామ్. ఇలా ఎంత బాగుంది చూడండి ma'am. Geometrical pattern design with rudraksha patola design, కడ్డీ బార్డర్, చాలా చాలా హైలైట్ అయిపోయింది మ్యామ్. అండ్ thank you అండి. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినా కూడా ప్లీజ్ మీరు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ ప్లీజ్ మీరు నా ఛానల్ ఫాలో కండి. అండ్ నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, దాన్ని ఫాలో కండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. And thank you for watching video అండి. Thank you అండి.